నేడు ఉన్న పరిస్థితుల్లో మన సమాజానికి మహాకవి శ్రీశ్రీ అవసరం ఉందని మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ అహ్మద్ అన్నారు. శ్రీశ్రీ కవితలు తనను ఎంతో ప్రభావితం చేశాయన్నారు. మంచి సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పేర్కొన్నారు.
విజయవాడ గవర్నర్పేటలోని విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ భవనంలో శ్రీశ్రీ సాహిత్యనిధి జీఆర్కే పోలవరపు సాంస్కృతిక సమితి ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానం పుస్తకాల బహూకరణ సభను ఆదివారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఇంతియాజ్ అహ్మద్ మాట్లాడుతూ శ్రీశ్రీ కవితలు తనను ఎంతో ప్రభావితం చేశాయన్నారు. ఏపీ టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ శ్రీశ్రీతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కమ్యూనిజం పట్ల ఆకర్షితులయ్యారని, శ్రీశ్రీ, గద్దర్ లాంటి వ్యక్తులతో అనుబంధం మరువలేనిదన్నారు. చేకూరి శ్రీపతి, బుక్ ఫెస్టివల్ లక్ష్మయ్య శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానం పుస్తకాలను వేములపాటి పట్టాభికి అందజేశారు. అనంతరం ఇంతియాజ్ అహ్మద్ తను రచించిన భూ పట్టాదర్ పుస్తకాన్ని వేములపాటి పట్టాభికి అందజేశారు. సన్మాన గ్రహీత వేములపాటి పట్టాభి మాట్లాడుతూ మా నాన్న పేరుతో ఈ కళావేదిక పెట్టినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అతిథులను శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా గోళ్ల నారాయణ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రచయిత కళారత్న మొండెపు ప్రసాద్, శ్రీశ్రీ సాహిత్యనిధి నిర్వాహకులు సింగంపల్లి అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సో శ్రీశ్రీ గారు మా ఇంట్లో కూర్చున్నప్పుడు నేను వెళ్ళి ఆయనకు సర్వ్ చేసేవాడిని, ఏదన్నా టిఫిను కాఫీ అంతా అని. మామూలుగా ఒకరోజు మాట్లాడుతూ, నీకు తెలుగులో నచ్చిన పదం ఏంది అన్నాడు. అంటే ఏ ఏ పేరు నీకు ఇష్టం అని అంటే ఆదితి అని చెప్పాను నేను. ఎందుకు ఆదితి అంటే ఇష్టం అంటే, ఆదితి అంటే ఆదితికి ఏమంటారు, ప్రకృతి, ఆది లేదు అంతం లేదు కాబట్టి ఆదితి అని అంటే, కాదు కాదు నువ్వు ఇంకొక పేరు చెప్తాను నీకు అన్నారు. క్రాంతి అని పేరు బాగుంటుంది అన్నారు. అది కమ్యూనిస్ట్ పేరు కదా అని అమాయకంగా అడిగాను. కమ్యూనిస్ట్ పేరు కాదు అది, క్రాంతి పదం అంటే సూర్యుని యాత్రా పదం. సూర్యుడు తిరిగే మార్గంలో వచ్చిన మలినాలంతా కాల్చిపడేస్తుంది కాబట్టి దాన్ని క్రాంతి పదం అని. క్రాంతి అనేది చాలా పవర్ఫుల్ నేమ్ అది, దాన్ని కమ్యూనిస్టులు అడాప్ట్ చేసుకున్నారన్నారు. నాకు ఆ చిన్నప్పుడు నచ్చిన పేరు, నా పెద్ద కూతురు మెడ్రాసులో పుట్టంగానే ఎవరికి చెప్పకుండా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి తన పేరు క్రాంతి అని రాసి పడేశాను. సో శ్రీశ్రీ గారు ఆ రోజు చెప్పింది మనసులో పెట్టుకొని నా కూతుర్ని ఇప్పటికీ క్రాంతి అని పిలిచినప్పుడల్లా శ్రీశ్రీ గారే కనిపిస్తారు నాకు. సో శ్రీశ్రీ గారు మాతో కూర్చున్నప్పుడు రకరకాలుగా భావాలు భాషలు అన్నీ చెప్పుకుంటూ సామాజిక పరిస్థితులు ఏంది అని అంటూ మా ఇంట్లో ఉండగా ఒకసారి I think nineteen seventy వన్లో ఒక పద్యం కూడా రాశారు ఆయన.
ఊగరా ఊగరా ఊరి కంబము అని చెప్పనంటూ ఆ పద్యం రాసి నెల్లూరు టౌన్ హాల్లో దాన్ని ఫస్ట్ ప్రజెంట్ చేశారు. ఆయన రాసేటప్పుడు నేను ఉన్నాను. పాపం రాసుకునేవాడు, చింపేసేవాడు, రాసుకునేవాడు, మంచి హ్యాండ్ రైటింగ్ అండి. సో టౌన్ హాల్లో ఆయనే పాడారు అది. సో ఫస్ట్ టైం ఒక శ్రీశ్రీ గారు తన సొంతంగా తన పద్యాన్ని వినిపించడం అనేది అట్లా భాగ్యం కలిగింది నాకు.
టెక్నాలజీ డెవలప్ అయ్యి ఇంత చదువుకొని ఇంత ప్రోగ్రెస్ అవుతున్న మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇంకా అందరికీ శ్రీశ్రీ గారి రచనలు అర్థం కాలేదేమో. అందుకని అవన్నీ కూడా ఇప్పటికీ ఆ కులమత భేదాలు, భాషా ద్వేషాలు ఇవన్నీ ఇలాగే సాగుతున్నాయేమో అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజుల్లో మరి ఇంతకుముందే మహాప్రస్థానం గురించి మరో ప్రపంచం అని చదివారు. మరి ఆ రోజుల్లో మనకు నైన్టీన్ థర్టీస్ నైన్టీన్ ఫార్టీస్లో మనకు అప్పుడప్పుడే మనకు వికసిస్తుంది సామాజిక చైతన్యం. ఆ సమయంలో మనకు ఈ సామాజిక చైతన్యాన్ని ఒక అక్షరబద్ధంగా మనకు దాన్ని కట్టి రాసే ఒక కవి కావాలని అంత మనకు యావత్ లోకం ఎదురు చూస్తున్నప్పుడు వచ్చాడు ఈయన. ఎలా వచ్చాడు? మామూలుగా రాలా. నేను సైతం ప్రపంచానికి, ప్రపంచ అగ్నికి ఒక సమిధనవుతాను అని చెప్పేసి ఆయన ఒక జయభేరి గీతం ఆలపిస్తూ వచ్చాడు. అట్లాగే వర్గ వైషమ్యాలను, ఈ ఆర్థిక అసమానతలు లేని ఒక సమసమాజం నిర్మాణం కోసం మరి ఒక చైతన్యం కలిగిన ఒక కవిగా మనకు మహాప్రస్థానం రాస్తూ ముందడుగు వేశాడు. ఎలా వేశాడు? ఆ మహాప్రస్థానానికి మకుటం ఏమంటే ఇంతకుముందు ప్రపంచ గేయం పాడారు మనకు సార్. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు వెళ్దాం పై పైకి అని. అట్లాగే ఆయన రాసిన అన్నిట్లోనూ మనకు ఇతిహాసం ఏంటి, ఏ దేశం ఉంది అంటే ఏ దేశ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం, నర నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అంటాడు. అంటే మనం గతంలో ఏది చూసినా కూడా ఆ రాజుల ఆకాంక్ష, సామ్రాజ్య ఆకాంక్ష, ధన మాన ప్రాణ ఈ హత్యలే కదా అంటాడు. సో అలా ఎంత చక్కగా రాశాడంటే ఆయన శ్రీశ్రీ గారి గురించి చెప్పడం నాకైతే మరి ఎప్పుడు కూడా he remains to be అంటే the greatest writer of Telugu అని చెప్పాలనుకుంటే ఆయన అనిపిస్తుంది. ఎందుకంటే ఒక చిన్న కార్మికులను, కర్షకులను హీరోగా చేశాడు ఆయన. అంటే సమాజాభివృద్ధిలో ప్రముఖ పాత్ర వహిస్తున్న కార్మికులకు, కర్షకులకు పట్టం కట్టి ఏమని రాస్తాడు? నైలు నది నాగరికతలో సామాన్యుని జీవితం అంటాడు, జీవితం ఎట్టిది అంటాడు. అట్లాగే తాజ్మహల్ కట్టడంలో మరి ఎవరు పాల్గొన్న కార్మికులు ఎవరు అంటాడు. అంటే he he hails these people, he praises these people. అంటే కార్మికులకు, కర్షకులకు ఆ విధంగా ఆయన ఇచ్చేశాడు.